సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఆదోని మాజీ శాసన సభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు ఎనభై కోట్లు శాంక్షన్ చేశామన్నారు నీటి సమస్య పరిష్కారం కోసం ఆ డబ్బు ఎక్కడికి ఎక్కడికెళ్ళింది మీ జబులు ఉందా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం ఖచ్చితంగా ఎక్కడైతే అవకతవకలు జరిగాయో వాటిపైన సుదీర్ఘంగా అధికారులతోటి మాట్లాడి ఎక్కడైతే జరిగిందో వాటన్నిటిని కూడా పసిగడతాం ప్రజలకు తప్పకుండా న్యాయం చేస్తాం అనేటువంటి విషయాన్ని స్పష్టంగా పార్టీల పైన ఎగిరెగిరి పడతా ఉన్నారు కూటమి ప్రభుత్వం పైన బురుదల్లేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈరోజు జనసేన పార్టీగా ఒకటే వారికి సవాల్ ఇసురుతూ ఉన్నాము ఈరోజు నిన్ననే చూసాం మేము వైసీపీ పట్టణ అధ్యక్షుడు అంట దేవా మాట్లాడినాడు అది దేవాకి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు చేసినటువంటి ఈ కూటమి పార్టీల పైన కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు ఏది అభివృద్ధి జరగలేదు సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని చెప్పి అబద్దపు ప్రభాలు పలుకుతూ ఉన్నాడు వైసీపీ పట్టణ అధ్యక్షుడు దేవ ఈరోజు నేను జనసేన పార్టీగా దేవ గారికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు మీరు వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అక్రమాలు ఆధార నియోజకవర్గ ప్రజానికానికి తెలియదా మీరు మాట్లాడినటువంటి మాటల తీరు ఆధునిక నియోజకవర్గ ప్రజలకి కనపడలేదా మీరు చేసినటువంటి అక్రమాలు మీరు చేసినటువంటి భూదందాలు మీరు చేసినటువంటి ఇసుక మాఫియా ప్రతిదీ కూడా ఆధునిక నియోజకవర్గ ప్రజలకు తెలియదా ఈరోజు మీరు పెద్దగా ఏదో ఒక ఆధునిక నియోజకవర్గాన్ని మా ప్రభుత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేశామన్నట్లుగా మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిగ్గేస్తూ ఉంది ఆధునిక నియోజకవర్గ ప్రజలకు నేను దేవాకు ఒకటి చెప్తా ఉన్నా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వ హయంలోనే ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి వినిత అనేటువంటి ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి దేవాను రకంగా చేస్తున్నాడు అని చెప్పి పోలీస్ స్టేషన్లో మీ పైన కంప్లైంట్ చేయలేదా ఇవన్నీ మీకు గుర్తుకు లేదా అదేవిధంగా మరి మండిగిరికి సంబంధించినటువంటి శివ అనేటువంటి కుటుంబం పైన శివ అనేటువంటి కుటుంబం పైన ఆ కుటుంబం పైన భూ కబ్జా చేసి దాని వెనుక ఎంత కథ నడిపారో మీరు తెలియదు అనుకుంటున్నారా ఈరోజు నీతి వ్యక్తుల్లాగా నిజాయితీ వ్యక్తుల్లాగా కూటమి ప్రభుత్వం అయిన కార్యక్రమాన్ని మీరు వాడుకోవాలి అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి గతంలో మాటలను ఒక్కసారి మీరు చూసుకోండి మరి అదేవిధంగా బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పైన మీరు ఏ రకంగా బూత్ పదజాలంతో మాట్లాడారో ఆ రోజు ఆదరణ నేర్చుకోవాలి ప్రజలు మిమ్మల్ని ఆ రోజే నిర్ణయం చేశారు మీ బుద్ధి ఎలాంటిదో మీ భాష ఎలాంటిదో కూడా ఆ రోజే ప్రజలు నిర్ణయించుకున్నారు రామచంద్ర యాదవ్ పైన మాట్లాడినటువంటి బూతులు మీ అమ్మకి మా అబ్బుకి పుట్టింటే చూసుకో చేసుకొని రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడినటువంటి మాటలు మీరు మర్చిపోయారా ఈరోజు మీరు మాట్లాడుతారు నీతి మంత్రులాగా ఇదే విధంగా చాలా ఉన్నాయి ఇసుకో గురించి కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది ఈ రోజు ఆయా దేవా గారికి కూడా ఈ వీడియో ముఖ్యంగా ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను మీకు కనుక చిత్తశుద్ధి ఉంటే మీ ఐదు సం మీ ఐదు సంవత్సరాల గత వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అవినీతిలో భాగంగా మీ ముఖ్యమంత్రి గారు కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాలినటువంటి పక్షంలో ఐదేళ్లగా రాష్ట్రాన్ని బ్రష్ పట్టించి ఆదోని నియోజకవర్గంలో అభివృద్ధిని లేకుండా చేసి ఆదోని నియోజకవర్గాన్ని వెనకబడిన ప్రాంతంగా తీర్చినటువంటి మీ ప్రభుత్వ హయాంలో మీరు కనపడలేదా ఈరోజు సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షాత్తు ఆధ్వర్య నియోజకవర్గానికి వచ్చి షాదీకాన్ కోసం ఈ మన ముస్లింకు సంబంధించినటువంటి ఈద్గా కోసం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలను ఈరోజు శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారి స్వయాన నియోజకవర్గంలో ప్రకటన చేయలేదా మరి ఇవన్నీ నా నిధులు ఎక్కడికి వెళ్ళినాయి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈదిగా ఇస్తామని చెప్పినటువంటి మీ గతంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోని నియోజకవర్గంలోనికి వచ్చి ఆగోని గట్టుపాయలు నిలబడి ఆదోని నియోజకవర్గంలో ఉండేటువంటి రోడ్లు వెడల్పు కోసం యాభై కోట్ల రూపాయలను శాంక్షన్ చేశామని చెప్పి ప్రకటన చేసి వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు యాభై కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది అదేవిధంగా మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆధ్వర్య పైకి వచ్చి ఏవైతే హామీలు ఇచ్చారో మరి ఆ హామీలన్నిటినీ కూడా ఎందుకు నెరవేర్చలేదో ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో ఈరోజు మీ ఆ డబ్బంతా మీ జౌలు నింపుకున్నారనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది సమాధానం చెప్పాలి ఐదేళ్ళుగా మీ ప్రభుత్వం ఓడిపోయింది ఐదేళ్ళుగా మీ ప్రభుత్వ హయాంలో ఆ డబ్బు అభివృద్ధి చేయలేక ఈరోజు ఆ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళిందో దేవా గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది అదేవిధంగా మీరు ఎంతో చెప్తా ఉన్నారు ప్రజలని ఈ కూటమి పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలన్నదే ఈ కూటమి పార్టీ యొక్క ఎజెండా నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలనేదే కూటమి యొక్క ఎజెండా మీరు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేస్తే పేదవాడు లేకుండా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను పేదవాడిని పేదవాడిగా ఉంచాలనేటువంటి మీ సంకల్పంతో అన్నా క్యాంటీన్ని మూత గడిపినటువంటి పాపాన మీకు పోలేదు ఈ రోజు దేవాగారు ఎంతో బాగా పలుకుతా ఉన్నారు అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశారు గతంలో పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత కోపమా పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత నష్ట అంత మంట మీకు ఈ రోజు కడప నిండా పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే అన్న క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా కూడా మరి ఈరోజు ఎన్నో రకాలుగా మీరు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు మరి అదేవిధంగా ఈరోజు దేవ గారికి కూడా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు దేవా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లు డబ్బంతా ఎక్కడికెళ్ళినాయి మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడికెళ్ళినా ఎస్సీ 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 ఎస్టీ బీసీ మైనారిటీ యొక్క కార్పొరేషన్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి మీరంతా కొట్టేయలేదా మీరంతా కార్గేజీ లేదా ప్రజల్ని రోడ్డు పాలు చేయలేదా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఆగో నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రజల రక్తాన్ని పీడిచినటువంటి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేసేది కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్ని అమలు కాలేదని చెప్పి అబద్ధపు ప్రజల్లో పలుకుతూ ఉన్నాం ఈరోజు నేను ఓడి చెప్తా ఉన్నా మీరు ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలోనే అతి ఘోరంగా ముప్పై ఏళ్ళగా అధికారంలో ఉంటామని చెప్పి రంకలేసినటువంటి మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు పదకొండు సీట్లకి ప్రజలకి పరిమితం చేస్తే ఈరోజు ఆ భయంతో మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు మీరు ఎంతో అభివృద్ధి చేసి ఉంటే మరి ఎందుకు పదకొండు సీట్లకి పరిమితం అయిపోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి మీరు ఆదోని ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి అదేవిధంగా ఇసుక గురించి కూడా ఈయన మాట్లాడాడు దేవా అయా మీరు దేవానికి ఒకటే చెప్తా ఉన్నా మీరు చేసిన అవినీతి మీరు చేసిన అక్రమాలు మీరు చేసిన భూదంద మీరు చేసిన ఇసుక మాఫియా అన్నీ కూడా జనసేన పార్టీ కార్యాలయంలో పెద్ద రికార్డు మా దగ్గర ఉంది మీరు గుర్తుపెట్టుకోండి మీరు అనుకుంటున్నారేమో నేను ఉండేది కొట్టంలోనే ఉండేది బ్రతుకుతున్నది కొట్టంలోనే అని మీరు పైకి బ్రతుకుతున్నది కొట్టంలోనే కావచ్చు మీ వెనకాల ఉన్న కథ అంతా కూడా మా జనసేన పార్టీ కార్యాలయంలో ఉంది మీరు మర్చిపోదండి ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి మీకు మాట్లాడేటప్పుడు ఉండాలి కనీసం జ్ఞానమైన ఉండాలి ఈరోజు ఇసుక సంబంధించినటువంటి విషయం మాట్లాడతారు ఇసుక గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు మీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇసుక దొరకకుండా చేస్తే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదో మీకు తెలీదా ప్రజలకు ఇసుకను అందకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు మర్చిపోయారేమో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదు మీరు ఇసుకని ప్రజలకు అందకుండా చేస్తే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి ఆ సందర్భంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి పెద్ద ఎత్తున అండగా నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ ఈరోజు ఆగమి కూటమి గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు కూటమి గురించి మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నా అయ్యా కూటమి మూడు పార్టీలు ఆగమిలో ఉన్నటువంటిది జనసేన పార్టీ అతిపెద్ద పార్టీ బీజేపీ పెద్ద పార్టీనే తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీనే మా మూడు పార్టీలు ముగ్గురు పెద్ద పార్టీలు కాబట్టి కొన్ని ఏదైనా జరుగుతూ ఉంటాయి అవకతవకలు జరుగుతూ ఉంటాయి మా కుటుంబ సభ్యులుగా మేము వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుంటాం అవి నీకెందుకు ఆ దేవ నీకెందుకు మా సమస్యలు మా సమస్య ఏదైనా మేము ప్రజలకైతే అన్యాయం చేయలేదు కదా మా కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకైతే మేము అన్యాయం చేయలేదు కదా మీలాగా ప్రజల కడుపు మేము కొట్టలేదు కదా ఈరోజు మా కుటుంబంలో నలుగురు ఉన్నాం నలుగురు వ్యక్తులు ఉన్నాం నలుగురు వ్యక్తులు కొన్ని సమస్యలు వారు ఏదో రేపు నాలుగు రకాలుగా మాట్లాడుకున్నాం మళ్ళీ రేపొద్దునే మేము కలిసి మాట్లాడతాం కలిసి తిరుగుతాం అది మీకెందుకు మీలాగైతే కుటుంబ ప్రభుత్వము మీలాగైతే అన్యాయం చేయలేదు కదా మీలాగైతే ప్రజల రక్తాన్ని తాగలేదు కదా మీలాగైతే ప్రజల భూముల్ని కబ్జా చేయలేదు కదా మీలాగైతే ఆదోని ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేక ఆదోనికి సంబంధించినటువంటి నిధులన్నిటినీ కూడా అనుకుండా మింగినట్లు మీలాగైతే మేము మింగలేదు కదా ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తాము దయచేసి వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి తప్పుడు ప్రచారాన్ని ದೌವರು ಕೂಡ ನಮ್ಮದ್ದು వైసీపీ తప్పుడు ప్రచారానికి తెరపైకి తీస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం పైన కేవలం విమర్శలకు మాత్రమే పనిచేస్తూ ఉంది ఐదేళ్ళుగా మీరేం చేశారో చెప్పటానికి చేతకాక ఈరోజు కూటమి పైన వాళ్ళు బాలు పెరుగుతూ ఉన్నారు అలా ఈరోజు జనసేన పార్టీగా ఆధార నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఆదర నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసే తీరుతో అమలు చేస్తాం ప్రజలే యొక్క ఎజెండాగానే ముందుకెళ్తాం ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా కూట ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను ఆధోనిలో ఉండేటువంటి ప్రజలకు ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ జనసేన పార్టీని సంప్రదించండి ఇరవై నాలుగు గంటల్లో జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ ఉంటుంది ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే ఆదోని జనసేన పార్టీ మా మల్లప్పన్న గారి ఇన్ఛార్జ్ నాయకత్వంలోన అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటాం దేవాలి ఫైనల్ గా నేను ఒక విషయాన్ని ఛాలెంజ్ చేస్తున్నా మీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆధార నియోజకవర్గానికి విద్యా కానుక పంపిణీ కార్యక్రమం ద్వారా ఆధ్వర్య నియోజకవర్గం ప్రాంతానికి వస్తే మా సాయంలో చెప్పినాడు మా సాయాన్ని అడుగుతా ఉన్నాడు ఆదోని నియోజకవర్గ చుట్టుపక్కల త్రాగునీటి సమస్య విపరీతంగా ఉంది తాగునీటి సమస్య కోసం మాకు నిధులను కేటాయించాలని చెప్పి మా సాయాన్ని అడిగినాడు తాగట తాగటానికి నీటి పరిష్కారం కోసం ఎనభై కోట్ల రూపాయలను శాంక్షన్ చేస్తానని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధపు మాటలు చెప్పి ఆదోని ప్రజల్ని నట్టింట ముంచినటువంటి వ్యక్తి ఈ రోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని నియోజకవర్గ ప్రజలని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఆదోని మాజీ శాసన సభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు ఎనభై కోట్లు శాంక్షన్ చేశామన్నారు నీటి సమస్య పరిష్కారం కోసం ఆ డబ్బు అంతా ఎక్కడికెళ్ళింది మీ చెబువులో ఉందా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం ఖచ్చితంగా ఎక్కడైతే అవకతవకలు జరిగాయో వాటిపైన సుదీర్ఘంగా అధికారులతోటి మాట్లాడి ఎక్కడైతే జరిగిందో వాటన్నిటిని కూడా పసిగడుతాం ప్రజలకు తప్పకుండా న్యాయం చేస్తామనేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే దేవగారు కూడా మాట్లాడితే ఇసుక గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఇసుక గతంలో కన్నా ఈరోజు తప్పకుండా ఆ ఇసుక అది ఒక అధికారి పట్టు